హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి అయితే బెల్లం దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. బెల్లం దీపం పెట్టుకున్నట్లయితే మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకుని ఎల్లో కలర్ క్లాత్ని అయితే వేసుకున్నాను. వేసుకొని పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆసనం పైన అయితే పెట్టుకున్నాను. తర్వాత ఎర్రని మందార పువ్వులతో ఈ విధంగా అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా ఈ విధంగా దీపపు కుందులను అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని. ఈ విధంగా ఎర్రని మందార పువ్వులతోనూ అదేవిధంగా శంఖం పువ్వులతోనూ ఈ విధంగా ఈరోజైతే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. శంఖం పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా బెల్లం అచ్చును తీసుకొని ఈ విధంగా హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకొని ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి అయితే బెల్లం దీపము వెలిగించుకుంటే చాలా మంచిది. స్వస్తిక్ సింబల్ వేసుకొని ఈ విధంగా బెల్లం దీపాన్ని అయితే అలంకరించుకోవాలి. ఈ విధంగా ఒక రాగి చెంబుని కానీ ఇత్తడి చెంబుని కానీ తీసుకొని ఈ విధంగా స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని నిండుగా నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకొని మిగతాదంతా ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీన్నే జలదీపం అని అంటారు. లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా జలదీపము బెల్లం దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఇప్పుడు ఇందులో అయితే ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆవు నెయ్యిని వేసుకొని ఈ విధంగా ఒక అట్ట ముక్కను తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ విధంగా రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా జలదీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు వీటికైతే పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి అయితే చిట్టుగావలతో పూజ చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి చిట్టు కావాలంటే చాలా ఇష్టము. అందుకోసమని చెప్పేసి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ చిట్టుగావలతో పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా చిట్టుగాజులతో లక్ష్మీ అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. అదేవిధంగా నేనైతే ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను. ఈ విధంగా సింపుల్గా నేనైతే లక్ష్మీ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజను చేసుకోండి. అష్ట ఐశ్వర్యాలు కూడా పొందండి. లక్ష్మీ అమ్మవారికి అయితే శుక్రవారం రోజు ఉదయం అయితే బ్రహ్మ ముహూర్తంలో ఈ విధంగా చేసుకోవాలి. లేదంటే సాయంకాలం ఆరు తర్వాత ఎనిమిది లోపు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకోవాలి. మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో లక్ష్మీ అమ్మవారిని అయితే అలంకరించుకోవాలి.
ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా శంఖం పువ్వులతో అలంకరించుకున్నాను. అదేవిధంగా ఎర్రని మందారాలతో అలంకరించుకున్నాను. ఈ పువ్వులంటే, శంఖం పువ్వులంటే శివయ్యకి చాలా ఇష్టం అండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టము. ఈ విధంగా మందార పువ్వులతో అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ నైవేద్యం ఉంటే నైవేద్యం పెట్టుకోవచ్చు. ఏది లేదనుకుంటే డ్రై ఫ్రూట్స్ని అయితే మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే నేను నైవేద్యంగా పెట్టుకున్నాను. ఈ దీపాన్ని అయితే శుక్రవారం రోజు పెట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఉదయం అయితే ఆరు లోపు పెట్టుకోవాలి, సాయంకాలం అయితే ఆరు నుంచి ఎనిమిది లోపు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని పీఠాన్ని అయితే రేపు శనివారం ఉదయాన్నే అయితే పీఠాన్ని అయితే కదపాలండి. శుక్రవారం రోజు అయితే పీఠాన్ని ఎప్పుడు కూడా కదపకూడదు. శనివారం ఉదయాన్నే పీఠాన్ని అయితే కదపాలి. ఈ విధంగా మీరు పూజ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.